సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం అపోస్తల కార్యం పదవ అధ్యాయం నలభై రెండో వచనం. యేసు ప్రభు నీతిపరుడైన న్యాయాధిపతి. ఇద్దరు దొంగలతో పాటు వాళ్ల మధ్య ప్రభువు వ్రేలాడగా కల్వరి గుట్ట ఒక బహిరంగ న్యాయస్థానంగా మారింది ఆ రోజుల్లో. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, సిలువను రూపకల్పన చేసిన ఘనత ఆనాటి కాలపు యొక్క రోమియులదే. నేరస్తుల్ని చంపటానికి వాళ్ళు మొదట్లో భల్యముతో పొడవడం, నూనెలో ఉడికించడం, రాళ్ళు విసరడం, గొంతు నులమడం, నీళ్లలో ముంచడం, వాతలు వేయడం మొదలైన కిరాతక హింసలు పెట్టేవాళ్ళు ఆ రోజుల్లో. కానీ ఇలాంటి శిక్షల వల్ల నేరస్తులు త్వరగా చనిపోయేవాళ్ళు. నేరస్తులు ఘోర బాధ అనుభవిస్తూ మరీ నిదానంగా చావాలని సిలువను కనిపెట్టగలిగారు. తద్వారా కొందరు నేరస్తులు వారం రోజుల వరకు మరణించక బాధపడుతూ అలా మండు టెండలో వేలాడుతూ ఉండేవారు. ప్రజలందరూ అలా చూస్తూ ఉండేటువంటి వారు. నేరస్తుల్ని నగ్నంగా బహిరంగంగా సిలువ వేసేవాళ్ళు. అందరూ చూస్తుంటే తీరని అవమానం ఒకవైపు, మరోవైపు గాలిలోని కీటకాలు దోమలు బాధిస్తూ ఉండడం, తీరా చనిపోయాక శవాలను అలా పడేసేటువంటి వారు. ఆ శవాల కోసం చిన్న చిన్న అడవి జంతువులు, నక్కలు, తోడేళ్ళు, రాబందువులు పొంచి ఉండేటువంటివి. నేరాలు అరికట్టటానికే రోమన్స్ సిలువను అనుకరించి మరికొన్ని రూల్స్ చేర్చి రూపొందించగలిగారు ఆ రోజుల్లో. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, దీని నిమిత్తంగానే సైకులకు సైనికులకు ప్రత్యేకమైన శిక్షను కూడా ఆ రోజుల్లో ఇచ్చేటువంటి వ్యక్తులు. గమనించాలి, రోమియుల కాలములో అనేక మంది వ్యక్తులు సిలువ చేత చంపబడిన వారు ఎంతోమంది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, రోమన్ ప్రభుత్వ తొలి దశలో ఈ శిక్ష బానిసలకు, దేశద్రోహులకు పరిమితి అయ్యేటువంటిది. ఈ శిక్ష విధించే మేజిస్ట్రేట్ కూడా ఆ రోజుల్లో బానిస మీద సిలువను మోపి తీర్పు కూడా మేజిస్ట్రేట్ చేసేటువంటి వాడు. గమనించాలి, నేల మీద నిటారుగా ఉండే కొయ్యను, అడ్డకొయ్యను ఈ విధంగా సిద్ధపరిచి ఆ రోజుల్లో మోసుకుని వెళ్ళేటువంటి వ్యక్తులు. యేసుక్రీస్తు ప్రభువు కూడా ఆ రోజున ఆ విధంగానే ఆయన మోసుకుంటూ వెళ్ళడం మనకు పరిశుద్ధ గ్రంథమే ఆధారం. గమనించవలసిన విషయం, ఈ యొక్క కల్వరి గుట్ట మీద మూడు సిలువలు మనకు కనబడడం. అయితే మధ్య ఉన్న సిలువే న్యాయాధిపతి యొక్క సింహాసనం. దానికి ఇరువైపులా ఉన్న ఇద్దరు దొంగలు స్థూలంగా యావత్తు మానవ సమాజములోని రెండు వర్గాల ప్రతినిధులు. కుడివైపున ఉన్నటువంటి వ్యక్తి క్షమించబడినటువంటి వ్యక్తి, అనగా రక్షించబడిన వ్యక్తి, అది గొర్రెల వర్గమునకు సంబంధించినది. రెండవది క్షమాపణ వేడుకోలేని అహంకారం, ఆ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు. వీరు మేకలకు పోల్చబడిన వ్యక్తులు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ రోజుల్లో కూడా ఈ విధంగా కుడివైపున ఎడమ వైపున ఉన్నటువంటి ఆ యొక్క దొంగల యొక్క జీవితం మనకు తెలిసినదే. అతడు క్షమించమని కోరాడు, దేవుడు క్షమించాడు. ఆ వ్యక్తి రక్షించబడి ఆ వ్యక్తి పరలోక స్థానాన్ని సంపాదించుకోగలిగాడు. రెండో వ్యక్తి క్షమాపణ వేడుకోలేదు. అంతరంగ అహంకారాన్ని బట్టి అలా ఉండడము ద్వారా చివరికి పరమును కూడా తాను పోగొట్టుకోగలిగాడు. దేవుని యొక్క బిడలగా మనము గ్రహించాల్సిన విషయం, యేసుక్రీస్తు ప్రభుల వారి ఇద్దరు దొంగల మధ్యన ఒక న్యాయాధిపతిగా మనకు కనిపిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క శిలువ శ్రమల కాలములో కుడివైపున ఉన్నటువంటి దొంగలో జరిగినటువంటి పరివర్తన ఈ రోజుల్లో పరివర్తన చెందని వారు ఆ వ్యక్తిలాగా పరివర్తన చెందడం అనేది జరగగలిగినట్లయితే పరమును సంపాదించుకోవడం జరగగలుగుతుంది. లేక ఎడమవైపున ఉన్నటువంటి వ్యక్తి ఏ విధంగా తాను క్షమాపణ అడగలేక ఒక అహంకారం కలిగినటువంటి పరిస్థితిని ఎలా చూపిస్తూ చిట్ట చివరికి మోక్షాన్ని పోగొట్టుకోగలిగాడు, అటువంటి పరిస్థితి మనకు లేకుండా దేవుని యొక్క సన్నిధానములో మనం ప్రార్థించినప్పుడెల్లా మనలో మనం దేవుని దగ్గర పశ్చాత్తాపపడి మన జీవితంలో ఇంకా దిద్దుకోవలసినవి, చెప్పుకోవలసినది, ఒప్పుకోవలసినది, విడిచిపెట్టవలసినది ఏదైనా ఉండనీగాక దైవ సన్నిధానములో విడమరిచి వాటన్నిటిని కూడా తెలియపరిచి మనము కూడా న్యాయాధిపతి యొక్క తీర్పును బట్టి పరమును సంపాదించుకునే వ్యక్తులుగా మనం కావాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. దేవా తండ్రి, మీరు మాకు నీతిపరుడైన న్యాయాధిపతి తండ్రి. కుడి ఎడమలో ఉన్నట్లు ఇద్దరిలో తండ్రి, ఒక వ్యక్తి నా తండ్రి మోక్షం, మరో వ్యక్తి దాన్ని పోగొట్టుకోవడం. పరివర్తన చెందిలో చెందినటువంటి వ్యక్తిలో ప్రభువా ఎలాగైతే తండ్రి తాను మీ ద్వారా రక్షించబడగలిగాడు, ఈ రోజుల్లో తండ్రి మీ మాటలు వినుచున్న మీ బిడలమైన మేమందరం కూడా తండ్రి మీ యొక్క దృష్టిలో సంపూర్ణమైన సంరక్షణ మేము పొంది పరమును సంపాదించుకునే ఆ గొప్ప కృపను మాకు చూపెట్టండి. మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డను ప్రత్యేకమైన రీతిలో దీవించండి. యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.